నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం రేపు ctg గ్రూపు మీటింగ్కి అయితే వెళ్తున్నానండి. అయితే కొంతమంది ఫ్రెండ్స్కే మనం ఈ మీటింగ్ అంటేనే ఇచ్చుకోవటం పుచ్చుకోవటమే కదండి. నా దగ్గర ఉన్న కొన్ని మొక్కల్ని నేనైతే పట్టుకుని వెళ్తున్నాను. నేను మీటింగ్ గ్రూప్లో మాత్రం ఎవరికీ చెప్పలేదండి, ఎందుకంటే నా దగ్గర ఆ ఫోన్ ఏమన్నా మా వారి ఫోన్లో చేసుకున్నాను. నా ఫోన్ ఎక్కువైపోయి తర్వాత నా ఫోను వీడియోల కోసం అండి లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని మా వారి ఫోన్లో చేస్తున్నానండి. అందులో ఏం చూస్తామో నాకు తెలియదు. ఎవరన్నా పలానాది కావాలి అనుకుంటే మాధవి గారు నాకు సమాధానం చెప్పలేదు అంటారు. అందుకేనండి నేను ఎవరికి కూడా ఏం తెస్తానని చెప్పలేదు. కానీ మన తోటలో ఉన్న కొన్ని మొక్కల్ని పట్టుకుని అయితే వెళ్తున్నానండి. అలానే కొన్ని ఔషధ మొక్కల్ని అయితే పట్టుకెళ్తున్నాను. అవి ఏంటి ఎలా అన్నదే ఈ వీడియో అండి, వచ్చేయండి. ముందుగానండి మనం పొనగంటి తీసుకుందామండి. ఇది ఎర్ర పొనగంటి, నేను మీట్లోంచి తెచ్చానండి. అయితే ఇంకా కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వారికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను కొంత ఎర్ర పొనగంటిని అయితే పట్టుకెళ్తున్నాను. ఇలా తర్వాత అండి మనం ఇదేమోనండి అడవి తులసి అండి. అడవి తులసి అంటే తేలు కానీ జర్రి కానీ ఏదన్నా కుడితే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది కొమ్మ వచ్చేస్తుంది. అబ్బా, దీని వాసన భలే ఉందండి. ఈ అడవి తులసిని నేను రాజాబాబు వీడియో తీస్తాకు వెళ్ళాను కదండి, అక్కడి నుంచి తెచ్చానండి. చూసారా అబ్బా. కానీ ఇది మన తోటలో మంచి మంచి గాలిని ఇవ్వటానికే నేను ఉపయోగించుకుంటున్నాను. ఎప్పుడూ కూడా మనం ఉన్న చుట్టుపక్కల మనం తిరిగి అంతలెక్క కూడా ఇది గాలి శుద్ధిని చేస్తుంది కదండి. ఇలా అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఇలా నేను ఇది చేస్తున్నాను. ఇవి ఎలా చేస్తే మనం రేపు వెళ్ళేదాకా తాజాగా ఉంటాయో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా నేను అక్కడికే పట్టుకెళ్ళి అందరికీ చెప్తానండి. ఎవరికి కావాలితే వారు వచ్చి తీసుకుంటారు. మన తోటలో ఏమేమి ఉన్నాయో ఏమేమి పట్టుకెళ్తున్నానో ఈ వీడియో లెంత్ అవుతుంది, కొంచెం ఓర్పుగా చూడండి. మరి చూసారా, రెండు రకాలైతే వచ్చాయండి ఆయుర్వేద మొక్కలు. పుదీనా ఉందండి, కానీ పుదీనా అందరికీ దొరుకుతుంది కదండి, ఎందుకంటే ఇది మనకు మార్కెట్లో కూడా దొరికేదే. చాలా మందికి ఇది మార్కెట్లో 10 రూపాయలు పెడితే మనకి బోల్డ్ వచ్చేస్తుందండి. ఇది చూసారా, ఈ పువ్వు అండి, ఇది చాలా అందంగా ఉంది. మనం దీన్ని కూడా కొంచెం తీద్దాము, ఎందుకంటే ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కానీ బండి మీద వెళ్ళేటప్పుడు ఆపి ఈ మొక్కను తీసుకుని లాక్కు తెచ్చుకునేంత అవకాశం ఏ మగాళ్ళు అని ఇస్తారంటారా? ఎవరండి. మా వారు కూడా ఈ మొక్క కోసం అంటే బండి ఆపరండి. ఆగండి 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 అన్నానండి. అంటే ఏదో అయిపోయింది దీనికని గబగబా బండి ఆపారండి. బండి దిగి పరిగెడుతుంటుంటే అయ్యి బాబు ఏంటి అలా పరిగెడుతున్నావు అన్నారు. ఏమీ లేదా, మొక్క దగ్గరికి వెళ్ళి ఆగానండి. నన్ను కొట్టినంత పని అయితే చేశారండి. కానీ ఈ మొక్క ఎలాగైనా పెంచాలి, దొరకాలి అంటే దొరకదు, అలా తెచ్చానండి. ఇలా ఎవరికైనా కుండీల్లో ఇది కూడా తీసుకున్నా. మనం ఇవి 3 అయినాయండి. మనం నల్లేరు తీసుకుందామండి, చాలా ఉంది. అయితే నల్లేరు ఎప్పుడైనా కూర వండుకునేటప్పుడు అదేనండి, నల్లేరు పచ్చడి చేసుకున్నప్పుడు చిగురు మాత్రమే చేసుకోండి. ముదిరిపోయింది చేసుకుంటే నాలుక దురద పుడుతుంది. చాలామంది నేను పచ్చడి చేసిన వీడియో పెట్టినప్పుడు మాధవి గారు మాకైతే దురద వస్తుంది, మీకు ఎలా చేస్తున్నారండి అని అడిగారండి. అయితే ఈ చేతులకు తగిలితే దురద అయితే వస్తుందండి. మనకి చేతులకు తగలకుండా దీన్ని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోండి. నేను తెలియకండి నారైతే తీసేసాను. తర్వాత మనకి ఇదిగోనండి, తర్వాత మన తోటలో ఎర్ర బచ్చలు ఉందండి, దీన్ని కూడా పట్టుకెళ్దాము. మామూలు బచ్చలు అయితే ఒకే తీగ ఉందండి, ఇంకా ఇప్పుడే పెరుగుతుంది. ఎర్ర బచ్చలు అయితే తీసుకున్నాను. ఇక్కడికి మనకి అక్కడ 3 అండి, ఇక్కడికి 2, 5 రకాలు అయితే అయినాయండి ఆయుర్వేద మొక్కలు. అలానే ఈ నల్లేరు మీకు చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. ఇదిగోనండి ఇలా. అయితే నల్లేరు ఇదివరకు దొరికేది కాదండి, ఇప్పుడు అందరికి దగ్గర ఉంది చాలా వరకును. నల్లేరు దొరకటానికి నాకు 3 సంవత్సరాలు పట్టిందండి నల్లేరు మొక్క మన తోటలోకి రావటానికి. అందుకే ఎవరికైనా కావాలి అంటే ఇబ్బంది పడకూడదు అని నేనైతే పట్టుకుని వెళ్తున్నానండి. ఇంకా చాలా ఉంది. అయితే ఈ నల్లేరు ఊరికనే వచ్చిందని ఇస్తున్నారా అంటారేమో. ఈ నల్లేరు కాడండి మనం కంపోస్ట్ చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే మనకి బోన్ మీల్ వేయవలసిన పని లేదండి. నేను అలాగే చేస్తాను. కిచెన్ వేస్ట్ డబ్బాలు ఉన్నాయి కదండి, ఇవి తీసేసి ముదిరిపోయిందల్లా తీసేసి నేను కంపోస్ట్లో వేసుకుంటానండి. ఇవి కంపోస్ట్ అయిపోతే మనకు బోన్ మీల్తో పని లేదు. ఇలా ఆలోచిస్తానండి. అలాగే తమలపాకు తీగి మన దగ్గర అయితే అంతగా బాగాలేదు. నేను బయట నుంచి వెళ్ళి తెస్తానండి. తెచ్చి అవి కూడా పట్టుకుని వెళ్తాను. ఎవరో ఒకరికి ఉపయోగపడితే హ్యాపీయే కదండి మనకే. అలానే ఇవి పువ్వులు చాలా ఉన్నవండి కోయటానికి. ఇవి నేను ఒక 4 కొమ్మలైతే పట్టుకుని వెళ్తున్నాను. ఈ కటింగ్ చేసేటప్పుడైతేనండి చాలా వస్తాయి. మరి పువ్వులేమో చాలా ఉన్నవి కోద్దామంటేని. అయినా ఇవి రేఖ అందరి దగ్గర ఉందండి. నా ఫ్రెండ్కి ఇద్దామని అనుకుంటున్నాను. ఆ ఫ్రెండ్ గిరిగారికి ఇద్దామని నేనైతే కోస్తున్నానండి. పోనీ ఎవరన్నా అడిగితే ఇస్తాను. ఇలా నేను ఒక 5 కొమ్మలను అయితే తీసుకున్నాను. ఇవి మనకి ఇవ్వండి ఎడినిమ్స్ అండి, రేఖ. ఇది గుత్తు గులాబీ అండి, భలే పూస్తుంది. నేను పందిరి మీదకు ఉండేది, కానీ మన దగ్గర ఒక స్టాండ్ ఉందండి. నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియాతో మనం దీన్ని చక్కగా స్టాండ్కి మనం అమరుద్దామండి. అందుకే నేను కిందకి దించాను. దీన్ని రీపాట్ కూడా చేస్తాను. ఇది డబ్బా కూడా చిన్నదైపోయింది. తర్వాత ఇవి ఉన్నాయి కదండి మనకి సిలోన్ బచ్చలండి. అసలు సిలోన్ బచ్చలు దొరకని వాళ్ళు అంటూ ఉండరండి. పోనీ ఎవరన్నా ఉంటే ఉపయోగపడుతుంది, లేదంటే లేదు అన్నట్టుగా నేనైతే తీస్తున్నాను. ఇది చాలామంది దగ్గర ఉందండి ఇప్పుడు. కానీ ఒకవేళ నిజంగా ఎవరి దగ్గరన్నా ఇది అందరి దగ్గర ఉంది కదా అని ఎవరో తేలేదనుకోండి, మని ఇలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. రాజుగారట అందరూ 1 లీటర్ పాలు తేండి అని రాజుగారు చెప్పారటండి. చెప్తే ప్రతి ఒక్కరు 1 లీటర్ పాలు పట్టుకొత్తాక నిర్ణయించుకున్నారట. మనోళ్ళకి తెలివి ఎక్కువ కదండి. అంతమంది పాలు తెస్తుంటే నేను పట్టుకెళ్ళిన లీటర్ నీళ్ళు ఏం కనపడతాయి అని అన్నట్టండి 1 లీటర్ నీళ్ళు అయితే పట్టుకుని వెళ్ళాడంట ఒక ఆసామి. అయితే రాజుగారు ఆ బింది పాలు ఎన్నైనాయి ఏంటి అని భటుల చేత కిందకి దింపించండి చూశారట. చూసేసరికి అందులో అన్నీ నీళ్ళే ఉన్నాయట. అంటే ప్రతి ఒక్కరు ఆలోచన ఎలాగుందో చూసారా.
నా ఒక్క లీటరే కదా, నా ఒక్క లీటరే కదా అనుకుంటే వేసింది అందరూ కూడా నీళ్ళే అయినాయట. అలాగా ఇవి అందరి దగ్గరే ఉంటాయి కదా అని మనం అనుకుంటామండి. ఒకవేళ నిజంగా లేని వారికి ఇది మాకు ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. ఇది చాలా బలమైన ఫుడ్ అండి, ప్రతి ఒక్కరూ తీసుకోండి. పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇవి చిలోని బచ్చలి, ఇది పప్పులో వేసుకుంటున్నానండి. నాకు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను కావ్య వాళ్ళకి కూడా నేను ఇవి పంపిస్తున్నాను, బాగుందట, పంపించాలండి, చాలా బాగుందండి. అలానే ఈ నాగపంచమి పువ్వులు, ఈ పువ్వులు మీకు అందరికీ తెలుసు కదండి. నేను ఇవి కూడా ఒక 2 కొమ్మలైతే పట్టుకెళ్తున్నాను. ఫ్రూట్ అండి, ఇది చాలా విలువైన మొక్కలు. ఈ మొక్కల గురించి తెలిసిన వాళ్ళు చాలామంది మన గ్రూప్లో మీట్లో ఉంటారు కదండి. వారెవరికైనా ఈ మొక్కలు ఇద్దాము. నేను ఇవి చాలా బాగా పెరిగాయండి. మనం వేర్లతో మట్టితో సహా తీసి ఈ కుండీ అయితే నేను బరువైపోతుందండి, నేను మోసుకుని వెళ్ళాలి. నేను ఈ కవర్లో పెట్టుకుని పట్టుకెళ్తానండి, మట్టితో సహా తీసి ఇద్దామండి. చక్కగా ఈ మొక్కలు ఎవరికి కావాలి అనుకుంటే వారు పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. ఎవరికి కావాలంటే వారికి ఇస్తాను. మట్టితో తీసి ఈ కవర్లో పెడతానండి. ఇలా నేను తెచ్చింది తెచ్చినట్టుగానే ఇలా అయితే పెట్టేశాను. బాగా నాటుకున్నాయి. మనం ఇలా కవర్లో అయితే పెట్టుకెళ్దాం. ఎంతో అవసరమైన మొక్కలనండి, నలుగురికి పంచుదామండి. నేను ఇప్పుడు ఇవాళ పట్టుకెళ్ళి మొక్కలు ప్రతిదీ కూడా ఔషధ మొక్కలేనండి. నేను ఒక నాగపంచమి పువ్వులు తప్ప కతిమ అన్నీ కూడా నేను ఔషధ మొక్కలనే పట్టుకెళ్తున్నాను. ఇలా చక్కగా ఎవరికి కావాలంటే వారికి ఇద్దాము. ఫ్రూట్స్ కూడా చూపిస్తాను మీకు ఎలాగొచ్చాయో. నా దగ్గర ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. మరి పట్టుకెళ్దామని అనుకుంటున్నాను, కానీ ఈ ఒక్క కాయ 2 కాయలు చూసి నన్ను ఎవరన్నా నవ్వుతారేమోనని ఆలోచిస్తున్నాను. నా దగ్గర 2 కాయలే ఉన్నాయండి. మరి ఇదిగోనండి ఇలా ఉంది. ఒకటి పొద్దున కోసాను, మరొకటి పలకదీరు ఉందండి. ఆలోచిస్తూ ఉన్నానండి, నిజంగా ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇస్తాను వస్తేని. కాయలు అయితే ఇలాగ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పక్క ఒక మనకి రెడీ అవుతున్నాయండి. ఇదిగోనండి ఒక 10 కాయలన్నా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా? చక్కగా ఇవి పండు అవుతే మాత్రం తినటానికి బాగుంటలేదండి, వాసన వస్తుంది. కొంచెం పచ్చికాయలప్పుడే మనం జ్యూస్ చేసుకుంటే మంచిదని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మీరు కూడా కొంచెం చెప్పండి, నేను ట్రై చేస్తాను. పండు అయితే అది రెడీ అవుతుందండి. ఈ కాయ అయితే రెడీ అయిపోతున్నట్టే, ఇంకా 2 రోజులకి పండు అయిపోతుంది. ఇవాళ పొద్దున్న ఒకటి కోసానండి జ్యూస్ చేసుకుందామని. నిజంగా ఎవరన్నా అడిగితే మాత్రం ఇస్తానండి.
ఈ చెట్టు అయితే ఇలాగుంది, ఆ మొక్కలన్నీ కూడా ఇచ్చేద్దాం. ఇలాంటి దుక్కునే కదండి మనకి విలువైన మొక్కల గురించి తెలుస్తూ ఉంటుంది. ఎవరికి పడితే వారికి ఇస్తే ఈ మొక్కలను తీసి బయట పారేస్తే మనకి ఎంతో విలువైన మొక్కలు కదండి. మనం ఇవి జాగ్రత్తగా పట్టుకెళ్ళి అందరికీ పంచేద్దాం. ఇది ఒక ఫ్రెండ్ తెమ్మన్నారు ఫోన్ చేసి, ఇవన్నీ ఇందులో ఒక డబ్బాలో పెట్టానండి. ఇంకొక ఫ్రెండ్ రెండు చక్కెరకేళి ఒకటి మామూలుది ఒకటి తెమ్మన్నారండి అరటి పిలకలో. ఇదేమో చిలోని బచ్చలి, ఇదేమోనండి ఎడినిమ్స్ అండి, ఇది ఎర్ర పొనగంటి, తర్వాత ఇది అడవి తులసి, ఇదేమోనండి గడ్డి చామంతి. తర్వాత ఇది ఉంది కదండి, భలే పూస్తున్నాయండి బుల్లి బుల్లి పువ్వులు. ఇవి కూడా మన దగ్గర ఉన్నాయండి మొక్కలు, ఇవి కూడా తీసుకుని వెళ్దాం. అలానే చాలా మొక్కలు ఉన్నాయండి. మరి ఏమేమి పట్టుకెళ్ళాలి ఏమేమి పట్టుకెళ్ళకూడదు అన్నది నాకు ఒక ఐడియా అయితే లేదు, మరి ఎవరో చెప్పలేదు. సరేనండి, మీలో ఎవరైనా ఇంకా కొన్ని మొక్కలు కావాలి అంటే మా ఇంటికి వచ్చి పట్టుకెళ్దురు కానీ నేను మీకు ఏ రకం కావాలన్నా ఇస్తాను. సరేనా. ఇదిగోనండి గిరి మేడం గారికి మాత్రం లక్ష్మీ కమలాలు కావాలట్టండి. లక్ష్మీ కమలాలు అయితే పట్టుకుని వెళ్తున్నాను. మనకు సౌందర్య కనకాంబరాలు ఉన్నాయి కానండి, పట్టుకుని వెళ్తుంది. కానీ ఇవన్నీ నేత కొమ్మలేనండి, ముదర కొమ్మలు అయితే కాదు. ఇవి ఏమి వేసినా బతికే అవకాశం కూడా ఉండదండి. ముదర కొమ్మలు అయితే చక్కగా నాటుకుంటాయి. ఇవేవి కూడా అంతా నేత కొమ్మండి, ఇవి వేసినా కూడా బతకవు. మరి నిజంగా ఎవరికైనా కావాలి అంటే మన తోటకు వస్తే నేను ఇస్తానండి. ఈ పట్టుకెళ్ళిన దాకుండి బతకకపోతే వాళ్ళు బాధపడతారు. అందుకని నేను ఇవి మాత్రం ఒక 4 అయితే పట్టుకుని వెళ్దాము. ఎవరో ఒకరికి తీసుకుంటారు, మన దగ్గర కూడా అవే ఉన్నాయి. సరేనండి. ఆ జిల్లా అయితే ఇలాగుంది. ఎంత చక్కటి కాయలైతే వచ్చాయో చూడండి. అలానే ఈ మలబెర్రీ కొమ్మ నుంచి ఇదిగోనండి, చూసారా ఎంత బాగున్నాయో కాయలు. అయితే మనం ఇప్పుడు మలబెర్రీ కొమ్మలండి, ఏ కొమ్మకి కాయలు లేవో ఆ కొమ్మల్ని కొన్ని కట్ చేసుకుందామండి. కట్ చేసుకుని ఎవరికైనా లేదు మాకు ఇవి అన్నవారికి ఇద్దామండి. ఇక మనకి ఇవి చిన్న కాయలు అయితే మాత్రం కటింగ్ చేయకూడదండి. ఆల్రెడీ కాయలు అయితే రంగు వచ్చేసాయి, మనం ఇంకా పర్వాలేదు. ఇలా ఉన్నాయి కదండి, వీటికి ఇంకా ఆహారం అవసరం లేదు. 2 రోజుల్లోనే ఉదయానికల్లా రంగు వచ్చేస్తాయండి. అలాంటి కొమ్మల్ని 4 కొమ్మల్ని అయితే కట్ చేసుకుందాం.
ఈ చెట్టునండి నేను 100 రూపాయలు కొన్నానండి. కానీ ఈ 100 గురించి ఆలోచించే వాళ్ళకి ఈ కొమ్మ వెళ్ళిందనుకోండి చాలా హ్యాపీ కదండి. నేనైతే అలా ఆలోచిస్తాను. మొక్కలు పెంచుకునే వారికి ఈ కొమ్మ వెళ్ళి ఒక హ్యాపీనెస్ ఇచ్చిందంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అలానే ఏ కొమ్మకి కాయలు లేవో ఆ కొమ్మ మాత్రమే కోస్తున్నాను. ఇలా ఇలా రంగు వచ్చేసిన కాయలకి కొమ్మలు కట్ చేసేసుకున్నా పర్వాలేదండి, ఇక మనం కట్ చేసేయచ్చు. నేను తర్వాత ప్రూనింగ్ చేస్తానండి. ప్రస్తుతానికైతే కొమ్మలు మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలా అయితే నేను వీడియో అయిపోయాక చేస్తున్నానండి ఇది, ఎందుకంటే ముందు ఐడియా రాలేదు నాకు. అమ్మయ్య, నేను కూడా కొన్ని పట్టుకుని వెళ్తున్నాను అన్నమాట. అవే అవి 10 కొమ్మలు దొరికాయండి. కాయలు కూడా మనకు గుప్పుడు కాయలు అయితే దొరికాయి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా మనం నీటిలో అయితే పెట్టేద్దాము. నీటిలో పెట్టేసి ఉదయం పట్టుకెళ్ళేటప్పుడు తీద్దాం. ఇవన్నీ కూడా నేను బకెట్ నీటిలో సర్దేశానండి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా ఇలా చదిరేసాను. ఇలా పెట్టేద్దాం. ఇప్పుడు అయిన కాయలన్నీ కోసేద్దామండి. మా ఉమాకే చాలా ఇష్టమండి ఇవి. కొన్ని కాయలు అయితే ఇద్దాము మా ఉమాని, తర్వాత మా పార్థు అండి, వాళ్ళిద్దరి తర్వాత నేను తినేస్తా. కొన్ని కాయలు అయితే పట్టుకులు ఇద్దాము. అయితే దీన్ని నేను పెరట్లో వేశానండి. ఒక మొక్క చక్కగా గోడ పైకి రప్పించి కాయలైతే కోసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో కదా కాయలు. ఇదిగోనండి నల్లేరు తీగ బచ్చలి, ఇవి కూడా సర్దేసుకుందాం. అలానే కొన్ని విత్తనాలు ఉన్నాయండి, ఆ విత్తనాలు కూడా తీసుకుని వెళ్తాను. వెళ్ళి మనకి ఎంత వీలు కుదిరితే అన్నీ పనిచేద్దాం, ఓకేనా అండి. ఇదేమోనండి మన తిప్పతీగండి. మరి తిప్పతీగ కానీ బతుకుతుంది అంటే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో, తెగిపోయిన తీగని నేను ఇలాగే ఉంచేస్తున్నాను. ఈ కొమ్మలనండి మనం నీటిలో పెట్టుకుంటే మనకి పువ్వులు, ఈ కొమ్మలనండి మనం నీటిలో వేసేసుకుని రేపటి వరకు ఉంచితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నేను ఇలాగే ఉంచి రేపు వీటిని వెళ్ళేటప్పుడు మాత్రమే తీస్తానండి. చూశారు కదా, చక్కగా ప్రతిదీ కూడానండి మనం ఇలా చిన్న ప్లాన్ వేసుకుంటే ప్రతి మొక్క కూడా బతకటానికి అవకాశం ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మా తోటలో నేను పట్టుకెళ్ళాలి అనుకున్న మొక్కలైతే ఇవేనండి. మరి ఎవరికి ఏం కావాలో అన్నది నాకైతే ఐడియా రాలేదు, నేను అట్టుకుని వెళ్తున్నాను. ఇలా మనం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుందామండి. ఇంకా మనకి తమలపాకు ఉందండి, తమలపాకు తీగ కూడా తీసుకుంటాను. మా పక్క ఇంట్లో ఉంది, కొంచెం తీసుకుంటాను. ఇవన్నీ పట్టుకుని వెళ్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఇలా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుందామండి. మనం పెంచుతున్నాం, మన దగ్గరే ఉన్నాయి అన్ని రకాలని అనుకోవద్దండి. ఎంత కొంత అండి, ఎక్కువేం వద్దు, డబ్బులు ఇచ్చి కొనొద్దు. మన దగ్గర ఉన్న వాటినే నలుగురికి పంచుదాం, అలానే నలుగురిని పెంచుకునేటట్టు చేద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.